ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో యాదృచ్ఛికంగా మీ ముందుకు రాలేదు. ఈ క్షణంలో మీరు ఈ వీడియో ఓపెన్ చేశారు అంటే దానికి ఒక కారణం ఉంది. మీ జీవితం ఎప్పుడో ఒక కీలక మలుపు దగ్గర నిలబడి ఉంది. ఈ రాశివారు గత కొన్ని నెలలుగా మీ మనసులో తిరుగుతున్న కీలక ప్రశ్న, ఇప్పుడు ఎంత కష్టపడుతున్నా ఎందుకు ఫలితం రావటం లేదు? నా నిజాయితీ ఎందుకు విలువలేదు? ఎందుకు నా జీవితం ఇలా ఆగిపోయినట్టు అనిపిస్తుంది? ఈ ప్రశ్నలు మీకు నిద్ర పట్టనివ్వలేదు. మాటల్లో చెప్పలేని బాధలు, ఎవరికి తెలియని కన్నీళ్ళు, మౌనంగా భరించిన అవమానాలు, లోపలే చచ్చిపోయిన ఆశలు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు భరించిన ప్రతి క్షణం, ప్రతి నొప్పి, ప్రతి నిరాశ ఏది వృధా కాలేదు. మీ జీవితంలో ఒక దశ ఇక్కడితో పూర్తయింది. మీకు తెలియకుండానే మీరు ఒక పెద్ద కర్మ పరీక్షను దాటారు. ఇప్పుడు ఈ రాశి వారి విధి తిరుగుతుంది. డిసెంబర్ 24, 25, 26, 27 తేదీల్లో ఈ మీ జీవితాన్ని నిశ్శబ్దంగా కానీ శక్తివంతంగా మార్చబోతున్నాయి. మీ ఇంట్లో మీకు తెలియకుండానే ఒక రహస్య శక్తి కదులుతుంది. మీ జీవితంలోకి ఒక సమాచారం, ఒక వ్యక్తి, ఒక నిర్ణయం ప్రవేశించబోతుంది. ఆ క్షణం నుంచి మీ ఆలోచన విధానం మారుతుంది. మీ భయాలు కరిగిపోతాయి. మీ ధైర్యం మళ్ళీ పుడుతుంది. మీ భవిష్యత్తు దిశ పూర్తిగా మారుతుంది. అందుకే ఈ వీడియో చాలా ముఖ్యమైనది. ఇది భయపెట్టడానికి కాదు, ఇది అబద్ధపు ఆశలు చూపించడానికి కాదు. ఇది 100% జ్యోతిష గణాల ఆధారంగా ఎంతో మంది నిపుణుల విశ్లేషణతో మీ జీవితంలో నిజంగా జరగబోయే మార్పులను స్పష్టంగా, లోతుగా మీకు అర్థమయ్యేలా చెప్పడానికి. ఈ వీడియోను చూస్తున్న ఈ సమయంలో దయచేసి ఏకాంతమైన చోట కూర్చోండి. మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ప్రతి మాటను శ్రద్ధగా వినండి. ఎందుకు అంటే ఇప్పుడు చెప్పబోయే విషయాలు మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగినవి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన జ్యోతిష సమాచారాన్ని ఇంకా ఎంతోమందికి చేరవేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్కి మీ ప్రేమను, నమ్మకాన్ని ఇవ్వండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇటువంటి పవర్ఫుల్ 100% వీడియోలు మీకు అయితే వస్తాయి, మిస్ అవ్వకుండా. అత్యంత ముఖ్యమైన విషయం ఒకటే, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల విషయం చివరిలో ఉంటుంది. ఆర్థిక ఒత్తిడి తగ్గడం మీ ఈ రాశి వారి జీవితంలో మొదటి మార్పు. ఈ రాశివారు గత కొన్ని నెలలుగా ఆర్థికంగా తీవ్రమైన ఒత్తిడిని అనుభవించారు. ఎంత సంపాదించిన చేతిలో నిలవకపోవడం, ఒక సమస్య తీరితే మరొక సమస్య రావడం, డబ్బు విషయంలో ఎప్పుడు అసంతృప్తి ఉండడం సాధారణమైనది. ఇది మీ తప్పు కాదు, ఇది మీ గ్రహస్థితుల ప్రభావం.
డిసెంబర్ 24 తర్వాత మీ ఈ రాశి వారి జీవితంలో డబ్బు విషయంలో మెల్లగా మార్పు మొదలవుతుంది. ఒక్కసారిగా ధనవర్షం కాదు, కానీ ఊపిరి పీల్చుకునే పరిస్థితి వస్తుంది. అవసరానికి సరిపడే డబ్బు చేతికి రావడం, ఖర్చులపై నియంత్రణ ఏర్పడడం, అనవసరమైన ఖర్చులు తగ్గిపోవడం మొదలవుతాయి. ఇంతకాలం మీరు ఎంత కష్టపడినా ఫలితం రాకపోవడానికి కారణం శని ప్రభావం. ఇప్పుడు ఆ ప్రభావం తగ్గుతుంది. దానితో మీకు చేసిన ప్రయత్నాలన్నీ కనిపించడం, ఫలితం కనబడడం మొదలవుతుంది. అప్పుల గురించి ఆలోచించడం బయటికి వస్తారు. డబ్బు గురించి భయం తగ్గుతుంది. ఇది కేవలం డబ్బు రావడం మాత్రమే కాదు, మీ మనసుకు వచ్చే ప్రశాంతతనే అసలైన సంపద. ఆర్థిక ఒత్తిడి తగ్గినప్పుడు మీ ఆలోచనలు స్పష్టంగా మారతాయి. ఆ స్పష్టతే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నిలిచిపోయిన డబ్బు తిరిగి రావటం, ఊహించని చోట నుంచి ఆశ్చర్యం. మీ ఈ రాశి వారి జీవితంలో నిలిచిపోయిన డబ్బు అనేది పెద్ద బాధ. ఎవరికో ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవడం, చేసిన పని విలువ రాకపోవడం, మాట ఇచ్చిన వాళ్ళు మాట నిలబెట్టుకోకపోవడం, ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. డిసెంబర్ 24 నుంచి మీకు ఈ విషయంలో కీలకమైన మార్పు ఉంటుంది. ఆశ కూడా పెట్టుకోని వ్యక్తి నుంచి డబ్బు తిరిగి రావచ్చు, లేదా చాలా కాలంగా ఆగిపోయిన చెల్లింపు ఒక్కసారిగా వస్తుంది. ఇది చిన్న మొత్తమైనా మీకు మానసికంగా చాలా పెద్ద ఊరట ఇస్తుంది. ఇది కేవలం డబ్బు కాదు, మీ మీద మీకు నమ్మకం కలిగించే సంకేతన. నేను మోసపోలేదు, నా కష్టం వృధా కాలేదు అనే భావన మీలో బలంగా పుడుతుంది. అదే భావన మీలో కొత్త ధైర్యాన్ని నింపుతుంది. కొంతమందికి ప్రభుత్వానికి సంబంధించిన చెల్లింపు, కేసులకు సంబంధించిన సెటిల్మెంట్లు, బాకీలు ఈ సమయంలో పరిష్కార దశకు వస్తాయి. ఓర్పుగా ఎదురు చూసిన వారికి ఇది మంచి కాలం. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, వచ్చిన డబ్బును మళ్ళీ అజాగ్రత్తగా ఖర్చు చేయకూడదు. ఈ దశలో చేసిన చిన్న తప్పు మళ్ళీ సమస్యను తెచ్చిపెట్టవచ్చు. జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఈ డబ్బే భవిష్యత్తుకు పునాది అవుతుంది. ఉద్యోగ మార్పు సూచనలు. భయం కాదు, అవకాశం. ఈ రాశివారు ఉద్యోగం విషయంలో చాలా కాలంగా ఒక సందిగ్ధంలో ఉన్నారు. ఉన్న ఉద్యోగంలో సంతృప్తి లేదు, మారాలంటే భయం, మారకపోతే నలిగిపోవడం. ఈ రెండు మధ్యలో మీరు చాలా కాలంగా నలిగిపోయారు. డిసెంబర్ 24 తర్వాత ఉద్యోగ మార్పుకు సంబంధించిన సంకేతాలు మొదలవుతాయి. ఇది వెంటనే జాబ్ మారడం కాదు, ముందుగా మీకు ఆలోచన వస్తుంది. ఇక్కడే ఉండాలనే ప్రశ్న బలంగా తలెత్తుతుంది. అదే మార్పు మొదటి అడుగు. కొంతమందికి పాత పరిచయాల వల్ల అవకాశాలు రావచ్చు. కొంతమంది కొత్త ఇంటర్వ్యూలు, కాల్స్ రావచ్చు. మరి మొదట ఇవి చిన్న అవకాశంలా అనిపిస్తాయి, కానీ లోతుగా ఆలోచిస్తే ఇవే మీకు మంచి దారిని చూపించే సూచనలు. ఈ సమయంలో భయంతో నిర్ణయాలు తీసుకోకూడదు, తొందరపాటు కూడా వద్దు. కానీ అవకాశం వచ్చినప్పుడు పూర్తిగా మూసివేయకూడదు. ఇది మీ జీవితాన్ని స్థిరపరిచే దశ.
ఇప్పటివరకు మీరు చేసిన కష్టానికి తగిన గౌరవానికి దక్కని చోట నుంచి బయటకు రావాల్సిన సమయం ఇది. ఉద్యోగం కేవలం జీతం కోసం కాదు, మీ గౌరవం, మీ మానసిక శాంతి కూడా ముఖ్యమే. ఈ విషయం ఈ కాలంలో మీకు బాగా అర్థమవుతుంది. ప్రమోషన్ అవకాశాలు, విలువ, గుర్తింపు. ఈ రాశివారు పని విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు. కానీ అదే నిజాయితీని చాలాసార్లు మీరు వెనకపడిపోయారు. మీరు చేసిన పని ఇతరులు తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. దీనివల్ల మీరు మౌనంగా కోపం పెరిగింది. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. మీరు చేసిన పనికి విలువ గుర్తించే సమయం వచ్చింది. ప్రమోషన్ కావచ్చు, బాధ్యత పెరగడం కావచ్చు, లేదా మీ మాటకు ప్రాధాన్యం పెరగడం కావచ్చు. ఏదో ఒక రూపంలో మీ స్థానం మారుతుంది. ప్రత్యేకంగా డిసెంబర్ చివరి వారంలో మీ పై అధికారులను మీరు గమనించడం మొదలు పెడతారు. ఇప్పటి వరకు మీ పని కనిపించకపోయినా ఇప్పుడు కనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది గ్రహస్థితుల ప్రభావం. ఈ దశలో మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అహంకారం చూపకూడదు. నెమ్మదిగా, స్థిరంగా వ్యవహరిస్తే మీ పేరు మరింత పెరుగుతుంది. మీరు చేసిన కష్టం మీకు తిరిగి వస్తుంది. ఈ ప్రమోషన్ కేవలం హోదా కాదు, మీ కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ మీద నమ్మకం పెరుగుతుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. కుటుంబంలోని భేదాలు తగ్గడం, మనసుకు ప్రశాంతత. మీ ఈ రాశి వారి జీవితంలో కుటుంబ సమస్యలు పెద్ద భారంగా మారాయి. బయట ఎంత బలంగా కనిపించినా ఇంట్లో జరిగే మాటలు మిమ్మల్ని లోపల నుంచి బాధించాయి. ఎవరికీ చెప్పలేని బాధలు మీలో పేరుకుపోయాయి. డిసెంబర్ 24 నుంచి కుటుంబంలో నెమ్మదిగా మార్పు మొదలవుతూ పెద్ద గొడవలు కాకపోయినా మాటల తీవ్రత తగ్గుతుంది. అర్థం చేసుకునే ప్రయత్నం మొదలవుతుంది. ముఖ్యంగా పెద్దల నుంచి వచ్చే మాటలు మార్పులు కనిపిస్తాయి. కొంతమందికి అపోహలు తొలగిపోతాయి. ఎవరో ఒకరు నిజాన్ని బయట పెడతారు. దాంతో మీరు అనవసరంగా మోసపోయారనే భావన పోతుంది. కుటుంబంలోని మీ స్థానం స్పష్టంగా ఉంటుంది. ఇది పూర్తిగా సమస్యను మాయమయ్యే దశ కాదు, కానీ సమస్యను పెరగకుండా ఆగే దశ. అదే పెద్ద మార్పు. మనసుకు ప్రశాంతత రావడము అంటే జీవితం సగం సరి చేసుకున్నట్టే. ఈ ప్రశాంతతతోటి మీరు మిగతా రంగాల్లో ముందుకెళ్తారు. కుటుంబంలోని శాంతి ఏర్పడితే మీ ఆలోచనలు బలపడతాయి. అదే మీ జీవితంలో వచ్చే తదుపరి శుభ మార్పులకు మాట వేస్తుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం కనిపించని రక్షణ వలయం. మీ రాశి వారి జీవితంలో తల్లిదండ్రుల పాత్ర చాలా కీలకం. కానీ ఈ మధ్య కాలంలో మీకు తెలియకుండానే వారి మనసు బాధపడి ఉండొచ్చు. మీరు చేయని తప్పులకు మీరే బాధ్యత తీసుకోవాల్సిన సందర్భాలున్నాయి. ఆ బాధ మాటల్లో బయటకు పడపోయినా వారి మనసులో పేరుకుపోయింది. డిసెంబర్ 24 తర్వాత ఈ పరిస్థితి మెల్లగా మారుతుంది. తల్లిదండ్రుల మనసులో మీపై ఏర్పడిన అపోహలు కరిగిపోతాయి. మీరు చెప్పకపోయినా మీ పరిస్థితిని వాళ్ళు అర్థం చేసుకునే దశ మొదలవుతుంది. ఒక చిన్న సంఘటన, ఒక చిన్న మాట ఈ మార్పుకు కారణమవుతుంది.
ఈ ఆశీర్వాదం అంటే డబ్బు ఇవ్వటం లేదా సహాయం చేయడం మాత్రమే కాదు, మీ మీద వారు ఉంచే నమ్మకం తిరిగి రావడం. అదే మీకు ఒక అదృశ్య రక్షణ వలయంలా పనిచేస్తుంది. మీరు బయట ప్రపంచంలో ఎదుర్కొనే సమస్యలు, అవరోధాలు ఇంటి దగ్గరికి రాకుండా ఆపే శక్తి అదే. కొంతమందికి తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొంతమందికి వారి నుంచి ఒక విలువైన సలహా లభిస్తుంది. ఆ సలహా ఆ సమయంలో చిన్నగా అనిపించిన తర్వాత కాలంలో అది ఎంత కీలకమో మీకు అర్థమవుతుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉన్నప్పుడు మీరు చేసే నిర్ణయాలు తప్పుదోవ పట్టవు. అదే ఈ కాలంలో మీకు లభించే గొప్ప వరం. పాత అప్పులు తీరే అవకాశం, బరువు తగ్గిన మనసు. ఈ రాశివారు అప్పుల విషయంలో చాలా కాలంగా మానసికంగా నలిగిపోయారు. డబ్బు కన్నా ఎక్కువగా అప్పు అనే మాటే భయాన్ని కలిగించింది. ఎవరికైనా సరే ఎదురుపడితే ఈ విషయం బయటపడుతుందేమో అనే ఆందోళన కూడా మీలో ఉంది. డిసెంబర్ చివరి వారంలో ఈ భారం తగ్గే సూచనలు కనిపిస్తాయి. పూర్తిగా అన్ని అప్పులు ఒకేసారిగా తీరకపోయినా ఒక ముఖ్యమైన అప్పు నుంచి విముక్తి లభిస్తుంది. అదే మీకు ఊపిరి పీల్చుకునే స్థితిని ఇస్తుంది. ఈ అప్పు తీరడం వెనకాల మీ కష్టం మాత్రమే కాదు, గ్రహాల అనుకూలత కూడా ఉంది. ఇప్పటి వరకు ఎంత ప్రయత్నం చేసినా జరగని పని ఇప్పుడు సహజంగానే జరిగిపోతుంది. ఇది అదృష్టం కాదు, ఇది మీ కర్మ ఫలితం. అప్పులు తీరినప్పుడు మీలో ఒక మార్పు కనిపిస్తుంది. మీరు మరింత జాగ్రత్తగా ఖర్చు చేయడం మొదలు పెడతారు. డబ్బు విలువ అర్థమవుతుంది. భవిష్యత్తులో మళ్ళీ అదే పరిస్థితి రాకుండా చూసుకునే బుద్ధి పెరుగుతుంది. ఈ మార్పు మీ జీవితంలో చాలా కీలకం. ఎందుకు అంటే అప్పుల బరువు తగ్గిన మనసే ముందుకు ఆలోచించగలదు. అదే మీ తదుపరి విజయాలకు పునాది అవుతుంది. కోల్పోయిన గౌరవం తిరిగి రావటం, మౌన విజయం. ఈ రాశివారు గౌరవం విషయంలో చాలా బాధ అనుభవించారు. మీరు తప్పు చేయకపోయినా ఇతరుల మాటల వల్ల మీ పేరు చెడిపోయిన సందర్భాలున్నాయి. మీ నిజాయితీని అనుమానించిన వారు కూడా ఉన్నారు. మీరు నోరు తెరవకుండా మౌనంగా భరించారు. డిసెంబర్ 24 తర్వాత ఈ పరిస్థితి మారుతుంది. మీపై ఉన్న అపవాదాలు ఒక్కొక్కటిగా కూలిపోతాయి. నిజం బయటపడే సందర్భం వస్తుంది. మీరు చెప్పకుండానే, మీకు తెలియకుండానే నిజం బయటపడుతుంది. ఈ గౌరవం తిరిగి రావడం పెద్ద అంగులతో జరగదు. ఎలాంటి ప్రచారం ఉండదు. కానీ మీ చుట్టూ ఉన్న వారి ప్రవర్తనలో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలకు గౌరవిస్తారు. కొంతమందికి పాత పరిచయాల నుంచి క్షమాపణలు కూడా రావచ్చు. అది మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. మీరు అనుకున్న నిజమని తెలుసుకున్నప్పుడు మీలో ఒక మౌన విజయం కలుగుతుంది. ఈ గౌరవం తిరిగి రావడం మీ ఆత్మవిశ్వాసాన్ని బలోపేతం చేస్తుంది. మీరు ఇకపై ఎవరికి నిరూపించాల్సిన అవసరం లేదని మీకు మీరే తెలుసుకుంటారు. ప్రేమ జీవితంలో స్పష్టత, గందరగోళానికి ముగింపు. ఈ రాశి వారి ప్రేమ జీవితం గత కొన్ని కాలంగా గందరగోళంగా ఉంది. ఒకరి మనసు ఒకరిలా, మరొకరి మాటల మరోలా ఉండడం వలన మీరు మానసికంగా అలసిపోయారు.
నమ్మాలా వద్దా అనే సందేహం మిమ్మల్ని వెంటాడింది. డిసెంబర్ 24 నుంచి ప్రేమ విషయంలో స్పష్టత వస్తుంది. నిజమైన భావాలు బయటపడతాయి. ఎవరు మీతో నిజంగా ఉన్నారు, ఎవరు కేవలం అవసరం కోసం ఉన్నారు అనే విషయం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. కొంతమందికి ప్రేమలో ముందుకు వెళ్ళే ధైర్యం వస్తుంది. కొంతమందికి సంబంధాన్ని ముగించాలనే స్పష్టత వస్తుంది. రెండు మంచివే. ఎందుకు అంటే గందరగోళాని కంటే స్పష్టతే ఉత్తమం. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాల్లో బాధాకరంగా అనిపించిన భవిష్యత్తులోని మీకు శాంతినిస్తాయి. మీరు ఇకపైన అనుమానాల మధ్య జీవించాల్సిన అవసరం ఉండదు. ప్రేమలో నిజాయితీకి విలువ ఇచ్చే కాలం ఇది. మీరు కూడా మీ మనసుకు నిజాయితీగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ స్పష్టత మీకు మేలు చేస్తుంది. పెళ్ళి అడ్డంకులు తొలగడం శిరస్సు దిశగా అడుగు. ఈ రాశి వారికి పెళ్లి విషయంలో చాలా ఆలస్యం, అనిశ్చితి ఎదురైంది. సంబంధాలు రావడం, కానీ ఏదో ఒక కారణంతో ఆగిపోవడం, కుటుంబంలో ఒత్తిడి పెరగడం, ఇవన్నీ మీకు పరిచయమే. డిసెంబర్ చివరి వారంలో ఈ అడ్డంకులు తొలగించే సూచనలు కనిపిస్తాయి. ఒక మంచి సంబంధం ముందుకొస్తుంది, లేదా ఉన్న సంబంధంలో స్పష్టత ఏర్పడుతుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య ఏకాభిప్రాయం కుదిరే అవకాశం ఉంది. ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, కానీ భయంతో అవకాశాన్ని వదులుకోవద్దు. ఇది మీ జీవితంలో స్థిరత్వాన్ని తీసుకొచ్చే దశ. పెళ్లి కేవలం ఒక బంధం కాదు, మీ జీవితానికి ఒక దిశ. ఆ దిశ ఇప్పుడు స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. మీరు ఒంటరిగా కాదు అనే భావన మీలో బలపడుతుంది. ఈ మార్పు మీ ఆలోచనలను మరింత పరిపక్వంగా మారుస్తుంది. బాధ్యతను స్వీకరించే స్థితికి మీరు చేరుకుంటారు. అదే ఈ దశలో మీకు లభించే గొప్ప మార్పు. శత్రువుల నుంచి విముక్తి, నిశ్శబ్దంగా కూలిపోయే కుట్రలు. మీ ఈ రాశి వారి జీవితంలో శత్రువులు ప్రత్యక్షంగా కంటే పరోక్షంగానే ఎక్కువగా నష్టం చేశారు. మీ ముఖం ముందు నవ్వుతూ వెనుక నుంచి మీ ఎదుగుదలను అడ్డుకున్న వారున్నారు. మీరు ఎదగకుండా చూడాలనే భావనతో మీపై అపవాదాలు పుట్టించిన సందర్భాలున్నాయి. కానీ మీరు ఎక్కువగా స్పందించలేదు, మౌనంగా భరించారు. డిసెంబర్ చివరి దశలో ఈ పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీపై పనిచేసిన కుట్రలు ఒక్కొక్కరిగా విఫలమవుతాయి. మీరు ఏమి చేయకుండానే, మీకు తెలియకుండానే శత్రువుల అసలు స్వరూపం బయటపడుతుంది. వారి మాటలు వారి మీదకి తిరుగుతాయి. ఇది గొడవల ద్వారా జరగదు. అరుపులు, వాదనలు ఉండవు. చాలా నిశ్శబ్దంగా, సహజంగా జరుగుతుంది. కానీ ఫలితం మాత్రం బలంగా ఉంటుంది. మీరు ఇకపై ఎవరి భయంతోనూ జీవించాల్సిన అవసరం ఉండదు. ఈ దశలో మీలో ఒక మార్పు వస్తుంది. ఎవరు మీ వారు, ఎవరు కాదో స్పష్టంగా అర్థమవుతుంది. అదే మీకు నిజమైన శక్తి. శత్రువుల నుంచి విముక్తి అంటే వారిపై గెలవడం కాదు, వారి ప్రభావం మీ జీవితంపై లేకుండా పోవడమే. న్యాయ సమస్యలో ఉపశమనం, ఆలస్యమైన న్యాయం. ఈ రాశి వారికి న్యాయ సంబంధిత సమస్యలు మానసికంగా చాలా ఒత్తిడి కలిగించాయి. కేసులు, వివాదాలు, నోటీసులు లేదా అధికారులు చుట్టూ తిరగడం వలన మీ జీవితంలోని ఒక దిశలో నిలిచిపోయినట్టుగా అనిపిస్తుంది.
న్యాయం ఆలస్యం కావడం వల్ల మీలో నిరాశ పెరిగింది. డిసెంబర్ చివరి వారంలో ఈ విషయంలో ఉపశమనం కనబడుతుంది. మీకు పూర్తిగా మీకు అనుకూలంగా రావచ్చు. తీర్పు సమస్యను ముగించే దిశగా కనబడుతుంది. ఈ దశలో మీకు అనుకూలమైన సలహా లేదా సహాయం అందుతుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మీరు నిజాయితీగా ఉన్నారని గ్రహాలు సూచిస్తున్నాయి. అందుకే ఆలస్యమైన న్యాయం మీ వైపే ఉంటుంది. మీరు అనవసరమైన భయాలను వదిలేయాలి. ఈ ఉపశమనం మీకు భారీ బరువును తగ్గిస్తుంది. రోజు ఒకేసారి ఆలోచనలో నిద్ర లేవాల్సిన అవసరం ఉండదు. ఆ ప్రశాంతతే మీ జీవితంలో కొత్త శుభాలకు దారితీస్తుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు భవిష్యత్తు పునాది. ఈ రాశివారు వ్యాపారం లేదా స్వంత పనిలో చాలా కాలంగా ఒక స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని ఒప్పందాలు చివరి దశలో ఆగిపోయాయి. కొన్ని అవకాశాలు వచ్చినట్టే వచ్చి మాయమయ్యాయి. దీనివల్ల అనుమానం పెరిగింది. డిసెంబర్ చివరి వారంలో ఈ పరిస్థితి మారుతుంది. ఒక కొత్త ఒప్పందం లేదా కొత్త భాగస్వామ్యం మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. మొదట ఇది చిన్నదిగా అనిపించినా దీని ప్రభావం దీర్ఘకాలికంగా ఉంటుంది. ఈ ఒప్పందం మీరు ఊహించని వ్యక్తి ద్వారా రావచ్చు. పాత పరిచయం తిరిగి కలవడం కూడా ఈ అవకాశం రావచ్చు. ముఖ్యంగా మాటలపై కాకుండా లిఖితపూర్వకంగా ఒప్పందంపై దృష్టి పెట్టాలి. ఈ సమయంలో తీసుకున్న నిర్ణయాలు మీ భవిష్యత్తును నిర్మిస్తాయి. తొందరపడకుండా ప్రతి అంశాన్ని పరిశీలించి ముందుకెళ్తే ఇది మీ జీవితంలో స్థిర ఆదాయానికి మార్గమవుతుంది. విదేశీ అవకాశం, దూరం నుంచి వచ్చే దిశ మార్పు. మీ రాశి వారికి విదేశీ సంబంధిత ఆలోచనలు చాలా కాలంగా ఉన్నాయి. చాలా చదువు, ఉద్యోగం లేదా వ్యాపారం కోసం విదేశాలకు వెళ్ళాలని ఆలోచన మనసులో ఉన్న పరిస్థితులు కలిసి రాలేదు. డిసెంబర్ చివరి దశలో ఈ విషయంలో సంకేతాలు కనిపిస్తాయి. వెంటనే ప్రయాణం కాకపోయినా దానికి సంబంధించిన సమాచారం, కాల్ లేదా మెయిల్ రావచ్చు. ఇది మీ జీవితంలో పెద్ద మార్పుకు సంకేతం. ఈ అవకాశం మొదట భయాన్ని కలిగించవచ్చు. కుటుంబాన్ని వదిలి వెళ్ళాలని సందేహం రావచ్చు. కానీ ఇప్పుడు ఎదుగుదలకు అవసరమైన దశాని గ్రహాలు చూపిస్తున్నాయి. విదేశీ అవకాశం అంటే కేవలం దేశాన్ని మారడం కాదు, మీ ఆలోచన పనికి విస్తరించడం, మీలో దాగి ఉన్న సామర్థ్యాన్ని పూర్తిగా బయటకు తీసుకురావడం. ఆరోగ్య సమస్యలు తగ్గుదల, మనసు శరీరం ఒకే దిశలో. మీ ఈ రాశివారు ఆరోగ్యాన్ని పెద్దగా పట్టించుకోకుండా చాలా కాలం గడిపారు. పని ఒత్తిడి, మానసిక కలతలు శరీరంపై ప్రభావం చూపాయి. చిన్న సమస్యలు కూడా పెద్దదిగా అనిపించాయి. డిసెంబర్ చివరి దశలో ఆరోగ్య విషయంలో మెరుగుదల కనిపిస్తుంది. మందులు పనిచేయడం మొదలవుతాయి. సరైన వైద్య సలహా లభిస్తుంది. ముఖ్యంగా మానసిక ఒత్తిడి తగ్గడం వల్ల శరీరానికి విశ్రాంతి లభిస్తుంది. ఈ సమయంలో మీరు ఆహారం పైన, నిద్రపైన శ్రద్ధ పెట్టాలి. చిన్న మార్పు కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తాయి. శరీరం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనసు కూడా బలపడుతుంది. ఈ ఆరోగ్యం మెరుగుదల మీ జీవితంలోని మిగతా రంగాలపైన కూడా మంచి ప్రభావం చూపుతుంది. ఎందుకంటే ఆరోగ్యం అంటే కేవలం శరీరం కాదు, జీవితం మొత్తం సరిగ్గా నడవడానికి అవసరమైన శక్తి. ఆధ్యాత్మికత పెరగడం, లోపల మేల్కొనే శక్తి మీ ఈ రాశి వారి జీవితంలోని ఈ దశ ఒక అంతర్గత మార్పును తీసుకొస్తుంది. ఇప్పటి వరకు మీరు బయట సమస్యలతో పోరాడారు. ఇప్పుడు లోపలను మీతో మీరే మాట్లాడుకునే సమయం మొదలవుతుంది. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు నేను ఇంత బాధపడ్డాను అనే ప్రశ్నలు మీలో ఉద్భవిస్తాయి. ఇవి బాధను పెంచడానికి కాదు, మిమ్మల్ని బలంగా మార్చడానికి. డిసెంబర్ చివరి రోజుల నుంచి ఈ రాశి వారికి ఆధ్యాత్మికత వైపు ఆకర్షణ పెరుగుతుంది. ఇది మతపరమైన ఆచారాలకి పరిమితం కాదు, జీవితాన్ని అర్థం చేసుకునే దృష్టి మారుతుంది. ప్రతి సంఘటన వెనకాల ఒక కారణం ఉందని అర్థమవుతుంది. మీరు ఎదుర్కొన్న బాధలు వృధా కాలేదని గ్రహిస్తారు. కొంతమందికి ఆకస్మికంగా పూజ చేయాలనే కోరిక వస్తుంది. కొంతమందికి మంత్రజపం చేయాలనిపిస్తుంది. మరి కొంతమందికి నిశ్శబ్దంగా ఒంటరిగా కూర్చొని అలవాటు పెరుగుతుంది. ఇవన్నీ లోపల మేల్కొంటున్న శక్తికి సంకేతాలు. ఈ దశలో మీరు చేసే ప్రార్థనలకు ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు చేసే ప్రార్థన దేవుడికి చేరుతుంది. ఆ ప్రశాంతత ఇప్పుడు మీకు లభిస్తుంది. ఇది మీ జీవితాన్ని ముందుకు నడిపించే బలమైన ఆధారం అవుతుంది. కళల ద్వారా సంకేతాలు, భవిష్యత్తుకు సూచనలు. ఈ రాశివారు ఈ కాలంలో కళల ద్వారా అనేక సంకేతాలు పొందుతారు. సాధారణంగా కళలు మర్చిపోతారు, కానీ ఈ సమయంలో మీరు చూసే కొన్ని కళలు స్పష్టంగా గుర్తుపెట్టుకుంటారు. అది మామూలు కళలు కావు, అవి మీ జీవితానికి సంబంధించిన సూచనలు. కొన్ని కళల్లో మీరు ఆలయాల్లో వెలుగులు, నీరు లేదా తెలియని వ్యక్తులను చూడొచ్చు. ఇవన్నీ మీ భవిష్యత్తులో జరగబోయే మార్పులకు సంకేతాలు. కొంతమందికి పాత జ్ఞాపకాలు కలలోకి వస్తాయి. అవి మీకు ఇంకా పరిష్కారం కాని విషయాలను గుర్తు చేస్తాయి. ఈ కలలను భయపడవలసిన అవసరం లేదు. ఇవి మిమ్మల్ని హెచ్చరించడానికి కాదు, మార్గనిర్దేశం చేయడానికి. కలల్లో వచ్చిన భావనలను గుర్తుపెట్టుకోండి. ఆ భావనలే ముఖ్యమైనవి. భయం, శాంతి, ఆనందం ఇదే మీకు అర్థం చెప్పే సంకేతాలు. ఈ దశలో మీరు కలలను నిర్లక్ష్యం చేయకూడదు. ఒక నోట్స్లో రాసుకోవడం మంచిది. కొద్ది రోజుల్లోనే ఆ కలల అర్థం మీకు అర్థమవుతుంది. అది మీ నిర్ణయాలకు దారి చూపుతుంది. దేవాలయానికి వెళ్ళే యోగం, శక్తి పునరుద్ధరణ. మీ ఈ రాశి వారికి ఈ సమయంలో దేవాలయానికి వెళ్ళే యోగం బలంగా ఉంది. ఇది ముందే ప్లాన్ చేసిన ప్రయాణం కావచ్చు, లేదా అకస్మాత్తుగా జరిగిన ప్రయాణం కావచ్చు. కానీ ఆ ప్రయాణం మీ జీవితంలో ఒక మలుపు తీసుకొస్తుంది. దేవాలయంలోని మీరు అనుభవించే శాంతి సాధారణంగా ఉండదు. చాలా కాలంగా మీలో పేరుకుపోయిన భారం అంతా కూడా అక్కడ వదిలేసినట్టుగా అనిపిస్తుంది. మీకు తెలియకుండానే కన్నీళ్లు రావచ్చు. అవి బాధగా కన్నీళ్లు కాదు, ఉపశమనం కలిగిళ్ళు. ఈ దశలో చేసిన మొక్కుబడులు, పూజలు చాలా త్వరగా ఫలిస్తాయి. ముఖ్యంగా మీరు ఎవరిని హాని చేయకుండా నిస్వార్థంగా కోరుకునే కోరికల స్పందన ఉంటుంది.
ఇది మీ కర్మ బంధాలు సడలుతున్నాయనే సంకేతం. దేవాలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు మీరే మారిపోయినట్టు అనిపిస్తుంది. ఆ మార్పే మీ జీవితంలోని మిగతా రంగాలపైన మంచి ప్రభావం చూపుతుంది. ఇది లోపల శక్తిని తిరిగి పొందే దశ. కుటుంబంలోని శుభవార్త, చిరునవ్వుల తిరుగు ప్రయాణం. ఈ రాశి వారి కుటుంబంలో ఈ కాలంలో శుభవార్త వినిపిస్తుంది. చాలా కాలంగా ఇంట్లో భారమైన వాతావరణం ఉంది. మాటల్లో కఠినత, మనస్సు లోతులో దూరం పెరిగింది. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. ఈ శుభవార్త పెళ్లి, గర్భధారణ, ఉద్యోగం, చదువు లేదా ఆస్తికి సంబంధించినది అయి ఉండొచ్చు. ఏ రూపంలో వచ్చినా కుటుంబంలోని ఆనందాన్ని తీసుకొస్తుంది. అందరూ ఒకే చోట చేరి నవ్వుకునే సందర్భం వస్తుంది. ఈ శుభవార్త మీకు వ్యక్తిగతంగా కూడా చాలా ఊరట వేస్తుంది. ఇంతకాలం మీరు భరించిన బాధలకు ఇదొక బహుమతిలా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులు మీ కష్టాన్ని అర్థం చేసుకుంటారు. ఈ ఆనందం తాత్కాలికం కాదు, మీ కుటుంబ బంధాలను బలోపేతం చేస్తుంది. మళ్ళీ ఒకరికొకరు దగ్గరయ్యే అవకాశం ఇస్తుంది. అదే మీకు అవసరమైన మానసిక బలం. జీవితంలోని కొత్త ప్రారంభం, పాత అధ్యాయానికి ముగింపు. మీ ఈ రాశి వారి జీవితంలోని ఇది అత్యంత కీలకమైన దశ. ఇప్పటి వరకు జరిగిన ప్రతిదీ మిమ్మల్ని ఈ కొత్త ప్రారంభానికి సిద్ధం చేయడానికి. పాత బాధలు, పాత భయాలు, పాత పరాజయాలు ఇక మీద పడతాయి. ఈ డిసెంబర్ చివరి దశ నుంచి కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. అది చిన్నగా అనిపించిన వాటి ప్రభావం దీర్ఘకాలంగా ఉంటుంది. ఇకపై మీరు విలువను తగ్గించుకొని జీవించడం, మీకు నచ్చని పరిస్థితులను అంగీకరించడం. ఈ కొత్త ప్రారంభం అంటే ఒక మార్పు కాదు, మీ ఆలోచన విధానం మారుతుంది. మీ జీవితం మీద మీకు పూర్తిగా బాధ్యత ఉందని గ్రహిస్తారు. అదే నిజమైన దీక్ష. ఈ దశలో మీరు ఒక విషయం స్పష్టం తెలుసుకుంటారు. మీ జీవితాన్ని మార్చే శక్తి బయట ఎవరిలోనూ లేదు, అది మీలోనే ఉంది. ఆ శక్తి ఇప్పుడు మేలుకుంటుంది. ఇకపై పాత రాశివారు కాదు, మీరు అనుభవించిన ప్రతి బాధ మీకు బలంగా మార్చింది. ఇప్పుడు మీ విధిని మీరే రాయగల స్థితిలో ఉన్నారు. ఈ రాశివారు ఈ వీడియో చివరి వరకు మీరు వినగలిగారు అంటే మీరు సాధారణమైన వ్యక్తి కాదు. మీ జీవితం మార్చుకోవాలనే తపన, మీ విధిని ఎదుర్కోవాలనే ధైర్యం, ఇవన్నీ కూడా మీకు ఇంకా బలంగా ఉన్నాయని అర్థం. ఇప్పుడు ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. మీరు ఇప్పటి వరకు కూడా భరించిన బాధలు, కన్నీళ్ళు, నిరాశలు ఇక్కడితో ముగుస్తాయి. ఇది మీకు భయం చూపించిన వీడియో కాదు, ఇది కల్పిత కథ కూడా కాదు. ఇది 100% జ్యోతిష్య గణనల ఆధారంగా మీ జీవితంలోనే ప్రారంభమవుతున్న కొత్త దశకు ఇచ్చిన సూచన మాత్రమే. మీ విధి ఎప్పుడే మారిపోతూ, కానీ ఈ రోజు నుంచి మీ ఆలోచన మారుతాయి, మీ నిర్ణయాలు మారుతాయి. ఈ నుంచి మీ దారి మారిపోతుంది. ఈ మార్పులే మీ రేపటి జీవితాన్ని నిర్మిస్తాయి. మీకు వచ్చిన సంకేతాలను నిర్లక్ష్యం చేయకండి. మీ మనసులో కలిగిన భావనలను తక్కువగా చూడకండి. ఈ కాలంలో మీరు తీసుకునే ప్రతి చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. మీ మీద మీకు నమ్మకం పెట్టుకోండి. దైవం పైన విశ్వాసం ఉంచండి. మీరే మీ జీవితాన్ని శక్తి అని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు ఉపయుక్తంగా అనిపిస్తే లైక్ చేయండి. మీలా ఇబ్బందిలో ఉన్నవారికి షేర్ చేయండి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదు అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ ప్రేమే మరింత మందికి ఈ వీడియోను అందేలా చేరుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీ.